మన ఊరు మన వార్తలు జర్నలిస్టు ప్రమోద్ కుమార్. మోందా తుఫాను రైతులను తీవ్రంగా నష్టం వాటిల్లించింది. పంట సాగు చేసే సమయంలో వర్షాలు లేక, ఎరువులు సమయానికి అందక అనేక ఇబ్బందులు పడ్డారు. నల్గొండ జిల్లా మునుగోడు మండల పరిధిలోని చీకటిమాడి గ్రామానికి చెందిన మాధవుడి సైదులు గౌడ్ స్వగ్రామంలో 5 ఎకరాలు ₹1,00,000 వెచ్చించి కౌలుకు తీసుకొని పత్తి పంట సాగు చేశారు. గత 5 రోజుల క్రితం కురిసిన వర్షాలకు పత్తి పంట మొత్తం తీవ్రంగా నష్టం వాటిల్లిందని కన్నీటి పర్యంతమవుతున్నారు. అధికారులు వెంటనే తమ పంటను పరిశీలించి నష్టపరిహారం అందించాలని స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు తమ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నారు. నల్గొండ జిల్లా మునుగోడు మండలంలోని చీకటిమాడి గ్రామానికి చెందిన మాదగోని సైదులు కౌలు రైతు 5 ఎకరాలు ₹1,00,000కు కౌలుకు తీసుకొని వేలకు వేలు పెట్టుబడి పెట్టారు. అకాల వర్షాలకు పత్తి చేను మొత్తం నీట మునిగిపోయి రైతు కన్నీటి పర్యంతమవుతున్నారు. అధికారులు గుర్తించి పంట నష్టాన్ని కట్టించాలని కోరుతున్నారు. స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తమ కుటుంబాన్ని ఆదుకోవాలని మొరబెట్టుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. జిల్లా నల్గొండ, మండలం మునుగోడు, చీకటిమాడి గ్రామం. నేను మాదగోని సైదుల్ని, మాదగోని సైదులు. నేను 5 ఎకరాలు చేస్తున్నా. ఎకరాకి 20,000 కౌలు బట్టి చేస్తున్నా సార్. అందరికీ ఇలా అకాల వర్షాలు ఎక్కువయ్యి, వరద ఎక్కువయ్యి చేను ఇట్లా మునిగిపోయింది సార్. అందరూ నన్ను గుర్తించాలని ఇలా ఒక ఎకరాకి 35,000 పెట్టినా, ఈ 5 ఎకరాలకు 1,50,000 పెట్టుబడి పెట్టినా, ఈ 5 ఎకరాలకు కౌలు ₹1,00,000, 2,50,000 పెట్టినా ఇలా మునిగిపోయింది. నన్ను గుర్తించాలని అందరినీ పేరు పేరున కోరుతున్నా. అయ్యా రాజగోపాల్ రెడ్డి సార్, నాకేమన్నా కౌలు కార్డు అన్నా ఇప్పించాలని కోరుతున్నా. నా బాధ నీకు చెప్తున్నా, కానీ నన్ను గుర్తించాలని రాజగోపాల్ రెడ్డి సార్ నన్ను గుర్తు చేసుకొని గుర్తించాలని. ఇట్లా మునిగిపోయింది సార్, నా ఆత్మహత్యలకు పాలయ్యేటట్టుంది సార్. నన్ను గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి నన్ను గుర్తించి నన్ను ఒక కౌలు రైతన్న ఇప్పించాలని కోరుతున్నా సార్ నేను.